వీడియో చూసే ముందు మన సిద్ధం స్టూడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగన్ అన్న ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఆయన రెండు చేతులు జేబులో పెట్టుకొని మనిషి ఎందుకో తూగుతున్నట్టుగా ఊగుతున్నట్టుగా రియల్ కండిషన్ స్పీకరే చెప్పాలి సభలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి మేము టీవీలో చూసాం కాబట్టి చెప్తున్నాం అతనికి మనసులో అనేకమైన బాధలు ఉండొచ్చు సినిమా ఫెయిల్ అయి ఉండొచ్చు లేకపోతే మంత్రి పదవి రాకుండా ఉండొచ్చు తనకిష్టం లేని హీరో ఇంకొక వైపు మంచి ప్రాధాన్యత వాళ్ళ బావ దగ్గర పొందుతూ ఉండవచ్చు ఇవన్నీ వాళ్ల మధ్య తెలుసుకోవాల్సిన అంశాలని రావటం రావడంతో జగన్మోహన్ రెడ్డి గారిని గత ముఖ్యమంత్రి ఒక సైకో గాడు ఆయన స్టార్ట్ చేసిన పదం ఇది సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఖండించలేదు ఇంక్లూడింగ్ ఇన్ ద దైర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు అవుతున్నాడు ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు అందరూ మిత్ర చూస్తున్నారు ఒకవేళ చిరంజీవికి ఇతనికి సినిమా గొడవలేమని ఉంటే ఉంచుకోమనండి చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారు తమ్ముడిని దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన్ని ఈయన మేనేజ్ చేసి ఈయన ఆయన మేనేజ్ చేసి సొంత భావాన్ని బాలకృష్ణ మేనేజ్ చేయలేకపోతే అది మా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తాడేపల్లికి పిలిపించి చిరంజీవి ప్రత్యేకంగా సినిమాలో పెద్ద హీరో కాబట్టి చిరంజీవి గారికి దగ్గరుండి భోజనం పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో సన్మానం చేసి బయటకు వెళ్ళేటప్పుడు దాకా వచ్చి గౌరవాన్ని ప్రదర్శించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కానీ ఇతను ఏమంటున్నాడంటే ఒక సైకో గడు అంటున్నాడు సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం దీని మీద మాట్లాడాలని బాలకృష్ణ పేరు తొమ్మిదవ లిస్టులో ఉందడు తొమ్మిదవ పేరులో ఉందట ఆ లిస్టులో హైరార్కీలో సినిమా ఆటోగ్రఫీలో ఎవరెవరు రాసి ఉంటారు దుర్గేష్ గారిని కందులు దుర్గేష్ గారిని ఇప్పుడు అడుగుతా ఉన్నాడు మీరు చెప్పండి అప్పుడు నా పేరు తొమ్మిదో లిస్టులో ఉంది అంటే ఈయన అప్పుడు మినిస్టర్ ఎవరో ఈ అర్థం కావట్లా అప్పుడు మినిస్టర్ నాని సినిమాటోగ్రఫీ ఇప్పుడు కందులు దుర్గేష్ గారు ఆయన అడుగుతున్న నా పేరు ఎక్కడ ఉందో ఎక్కడ రాసేవని అంటే కండిషన్లో ఉన్నాడో లేదో మాకు తెలియట్లేదు సైకో అన్న పదం నాకు తెలిసే బాలకృష్ణ ఆయనకి ఆయన పెట్టుకుంటే బాగుంటుందేమో ఎందుకంటే అందరికి తెలుసు తన ఇంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంట్లో జరిగినటువంటి కాల్పుల ఘటన ఒక పెద్ద సినిమా నిర్మాత నాకు తెలిసి బెల్లంకొండ సురేష్ అనుకుంటాను చాలా కాలం హాస్పిటల్లో ఉన్నాడు బాలకృష్ణ షూట్ చేస్తే పాపం ప్రాణాపాయం నుంచి బయటకు వచ్చాడు సొంత జ్యోతిష్కుడు సత్యనారాయణ గారు అనుకుంటాను ఆయన పరిస్థితి కూడా అదే వీళ్ళిద్దరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్ నేపాల్ గార్డ్ అనుకుంటాను అతను చనిపోయాడు ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు మానవతావాది కాబట్టి ఎన్టీఆర్ కుటుంబం మొత్తం వచ్చి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళ మీద పడితే ఆ రోజు పురంకరేశ్వరు గారు బాలకృష్ణ గారు మీ అక్కన అడగండి మేము అక్క చెల్లెవు ఆ రోజు నీ కండిషన్ ఏంటి నిన్ను తప్పించడం కోసం నీ మెంటల్ పరిస్థితి సరిగా లేదని నువ్వు ఒక మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఆ సర్టిఫికేట్ ఇచ్చిన పేర్లు కూడా నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు నా దగ్గర ఉంది తనకు మెంటల్ స్టెబిలిటీ లేదని ఇతని కాస్త మెంటల్ ఉందని ఒక సర్టిఫికేట్ తెచ్చుకొని బయటపడిపోయావు రాజశేఖర రెడ్డి గారు ఉత్తముడు కాబట్టి ఉన్నతుడు కాబట్టి నిన్ను బతికించాడు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకుని దండం పెట్టండి ఆయన కొడుకునే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటే నిన్ను కాదు కదా సినిమాల వరకు తీసుకో ప్రజలు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులతోటి మీలాంటి పనికిమాలే బ్యాచ్ అంతా కూడా హీరోలు అయిపోయి తర్వాత ఎమ్మెల్యేలు అయిపోయారు డోంట్ థింక్ దట్ యు ఆర్ గ్రేట్ ఎక్కడ నుంచి అనుకోండి అనుకోపాకండి కదిలిస్తే రెండు నిమిషాల్లో ఎన్ని బూతులు వస్తాయి మీ నోటి నుంచారు మీరు ప్రజాప్రతినిధుల పొరపాటున ఏ సభల్లోకి రాకూడదు అక్కడికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నాను చూపుడు ప్రభాకర్ మీ బావగారు గారు చంద్రబాబు నాయుడు గారు నీ మాట వినకుండా పవన్ కళ్యాణ్ పైకి తీసుకొస్తా ఉంటే ఆ కోపాన్ని వీలైతే ఆయన మీద ప్రదర్శించు జగన్మోహన్ రెడ్డి గారిని సైకాంటానికి ఎవరు నువ్వు కాదా మెట్లాడివి నువ్వు కాదా అభిమానులు అభిమానులు దండేయడానికి వస్తే లాగి చంపబెట్టుకుంటే వాడివి నిన్ను కదా జనం అనుకునేది అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని ప్రతిపక్ష నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రజల్లో హీరో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి మీరు ఎవడో రాసిన కథకి ఎవడో రాసిన పాటలకి ఎవడో చేసిన మ్యూజిక్ కి తైతక్కలాడి అప్పటికప్పుడు హీరోలు అయిపోయినటువంటి చిల్లర బ్యాచ్ రియల్ హీరో త్రూ ద పీపుల్ ఫ్రమ్ ద సొసైటీ ఎదిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర మాటలు తగ్గించు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకో దిస్ ఈస్ వార్నింగ్ ఫ్రమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతన్ని కంట్రోల్ పెట్టుకోండి మిగతా వాళ్ళు మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి